వివాస్ సైఫ్ అలీ ఖాన్ విషయంలో చాలా అద్భుతం జరిగింది. చాలా వండర్, అంటే మెడికల్ మిరాకిల్ అని చెప్పాలి. ఎందుకంటే సైఫ్ అలీ ఖాన్ వారం రోజుల క్రితం ఒక ఆగంతుకుడు ఆ ఇంట్లోకి ప్రవేశించి ఆయన పైన కత్తితో విచక్షణ రక్షితంగా ఎక్కడంటే అక్కడ పొడి చేశాడు. తర్వాత ఆయన్ని హుటాహుటిన హాస్పిటల్లో కూడా జాయిన్ చేశారు. డాక్టర్లు కండిషన్ చాలా సీరియస్గా ఉందని ఆపరేషన్ చేయాలని సుమారు ఆరు గంటలు శ్రమించి ఆపరేషన్ చేశారు. మిరాకిల్ విషయం ఏంటంటే అంత ఆరు గంటలు శ్రమించి ఆపరేషన్ జరిగిన వ్యక్తి నిన్నో మొన్నో డిశ్చార్జ్ అయ్యాడు హాస్పిటల్ నుండి. అసలు హాస్పిటల్ నుండి వచ్చినట్టు కనపడట్లేదండి. ఎందుకంటే అంత ఆపరేషన్ జరిగి అన్ని కత్తిపోట్లు దిగిన వాళ్ళు ఎంతో కేర్గా సపోర్టుతో చుట్టూ అక్కడ ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు పట్టుకొని బయటికి తీసుకొచ్చే పరిస్థితి ఉండేది. అలాంటి సైఫ్ అలీ ఖాన్ ఎంత యాక్టివ్గా వస్తున్నా అంటే ఏదో జిమ్ నుండి జిమ్ నుండి ఎక్సర్సైజులు చేసి అలా ఫిట్గా అలా బయటకు వచ్చేస్తున్నాడు. అలా ఉంది ఆయన పరిస్థితి. ఇంత ఆరోగ్యంగా ఎలా బయటికి రాగలిగాడు? ఇది ఏమైనా మెడికల్ మిరాకిలే కదా. ఇప్పుడు అందరికీ వస్తున్న అనుమానం ఏంటంటే అసలు ఆయన పైన కత్తిపోట్లు జరిగాయా, లేదంటే ఏదైనా డ్రామా ఆడుతున్నాడు అనేది. ఇది చాలా వైరల్ అవుతుంది న్యూస్ ఇప్పుడు. ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి కూడా దీనిపైన ఒక అనుమానాన్ని కూడా లేవనెత్తాడు. అసలు ఇంత వండర్ఫుల్, ఇంత వండర్ జరగడం ఏంటి? ఇంత కత్తిపోటు జరిగి ఎంత విధైతే చిన్న ఒక చిన్న కత్తిపోటు జరిగితేనే ఎంతో అసలు నడవడమే చాలా కష్టం. చాలామంది సపోర్ట్స్తో చాలామంది బయటకు వస్తుంటాం, మనం చూస్తుంటాం హాస్పిటల్. అలాంటి సైఫ్ అలీ ఖాన్ పైన నాలుగైదు ఆరు చోట్ల కత్తిపోట్లు పడ్డాయని ఆరు గంటలు ఆపరేషన్ జరిగిందంటే అలాంటి వ్యక్తి ఎలా రావాలి బయటికి? చాలా సపోర్ట్తో రావాలి కదా. చాలా యాక్టివ్గా బయటకు వచ్చేసాడు. సో ఈ విషయం పైన మీరేమనుకుంటున్నారో కామెంట్ తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.